ఓం శాంతి. ఎలాంటి పరిస్థితి వచ్చినా భయపడకుండా ధైర్యంగా శక్తిశాలిగా ఉండేందుకు శక్తిశాలి సంకల్పాలను చేయటము చాలా అవసరం. ఎలాంటి పరిస్థితి వచ్చినా డిస్టర్బ్ అవ్వకుండా, స్ట్రెస్ కానీ నెగిటివ్ ఎమోషన్స్ క్రియేట్ చేయకుండా ధైర్యంగా శక్తిశాలిగా ఉండేందుకు ఆ will power అవసరము. ఎందుకు? మనం చేసేటువంటి ప్రతి ఆలోచన, thought is a power, power is energy. మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అదే సబ్ కాన్షియస్ మైండ్లో డీప్ రూటెడ్గా స్టోర్ చేసుకుంటుంది. నాకేమైనా జరుగుతుందేమో, పిల్లల కెరియర్కి సంబంధించి భయము, ఇతరులు నా గురించి ఏమనుకుంటారో, భవిష్యత్తు కోసం చింత, మనస్సులో ఒక రకమైనటువంటి ఇన్సెక్యూరిటీ, ఏం చేస్తున్నా సంతృప్తిగా లేకపోవటము, ఇవన్నీ చూస్తున్నాం. డిస్టర్బ్ అవ్వకుండా మనస్సు శక్తిశాలిగా ఉండాలి అంటే శక్తిశాలి సంకల్పాలతో కూడినటువంటి ఫుడ్ చాలా అవసరం. ఈ శరీరానికి ఎంత శక్తిశాలి ఆహారం ఇస్తే ఈ శరీరం అంత ఆరోగ్యంగా ఉంటుందో, మనస్సు కూడా మంచి ఆలోచనలని, మంచి సంకల్పాలని చేస్తే అంతే ప్రశాంతంగా, ధైర్యంగా ఉంటుంది. ఎలాంటి పరిస్థితి వచ్చినా డిస్టర్బ్ అవ్వకుండా ధైర్యంగా ఉండేందుకు మొదటి సంకల్పము, నేను ధైర్యశాలి, శక్తిశాలి, పవర్ఫుల్ ఆత్మని. శక్తిశాలిగా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి శక్తి సామర్థ్యము నాలో ఉన్నాయి. గాడ్ నాకు అన్ని గిఫ్ట్స్ ఇచ్చారు, నేను వాటిని ఉపయోగించటమే. రెండవది, ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నేను డిస్టర్బ్ అవ్వను. ఉమంగ ఉత్సాహంతో, ధైర్యంతో, శక్తిశాలిగా ఆ స్థిత ప్రజ్ఞావస్థతో ఎదుర్కొంటాను. ఆ పవర్ టు ఫేస్, ఆ శక్తి నాలో ఉన్నాయి, నేను దాన్ని ఉపయోగించటమే. మూడవది, ఎలాంటి పరిస్థితి వచ్చి కింద పడ్డా కూడా మళ్ళీ తిరిగి లేచి నిలబడగలిగినటువంటి శక్తి సామర్థ్యము ఉన్నాయి. నాలుగవది, నా చుట్టూ తండ్రి పరమాత్మ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ సర్కిల్, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఎప్పుడూ ఉన్నాయి. నేను ఆయన ఆశీర్వాదాల యొక్క ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాను. నేను, నా పరివారము, నా చుట్టూ ఉండేటువంటి వారు అందరూ కూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్స్తో సురక్షితంగా ఉన్నారు. 5, నా మనస్సులో ఎప్పుడూ కూడా గతం గురించి పదే పదే ఆ నెగటివ్ థింగ్ని నేను రీప్లే చేయను. ఎందుకంటే గతంలో జరిగినటువంటి చేదు అనుభవాలన్నీ కూడా మనస్సులో సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ చేసుకుంటాయి. ఆ స్థలాన్ని చూసినా, ఆ వ్యక్తిని చూసినా, ఆ సంఘటనని జ్ఞాపకం చేసుకున్నా, దాన్ని ఎవరైనా జ్ఞప్తికి తెచ్చినా అది పదే పదే మనస్సులో గుర్తొస్తూ ఉంటుంది. దీన్ని బ్రేక్ చేయాలి అంటే సాధన కొంచెం అవసరం. కాబట్టి నా మనస్సులో నేను పదే పదే ఆ నెగిటివిటీని రీప్లే చేయను. మనం ముందు చేయకుండా ఉండాలి అంటే సంకల్పం చేయాలి. ఆలోచన చేస్తే తరువాత అది కర్మల్లోకి వస్తుంది. మనం ఎలా ఆలోచిస్తామో అలాగే మన జీవితము, మన సంస్కారం కూడా తయారవుతుంది. ఆరవ సంకల్పము, బయట నుంచి వచ్చేటువంటి పరిస్థితి కంటే కూడా నేనే గొప్ప, నేనే పెద్ద, అంటే I am big and powerful than the situation. Situation వచ్చినా డిస్టర్బెన్స్ అవ్వకుండా, నెగిటివ్ ఎమోషన్స్ క్రియేట్ చేయకుండా ఆలోచించి రెస్పాన్స్ ఇవ్వగలను. ఆ శక్తి, ఆ సామర్థ్యము నాకున్నాయి. ఏడవ సంకల్పము, నా మనస్సులో ఉన్నటువంటి ఆ పాస్ట్ బ్యాగేజ్ని, ఆ లోడ్ని, ఆ నెగిటివిటీ అంతటిని నేను ఎవరికి ఇచ్చి నా మనస్సుని లైట్గా, తేలికగా, ప్రశాంతంగా చేసుకోవాలి. భగవంతుడు, God, supreme power, supreme energy, అభయస్వరూపుడు. కాబట్టి ప్రతిరోజు మార్నింగ్ లేదా రాత్రి నిద్రపోయే ముందు నా మనస్సుని తేలికగా చేసుకుని ఈ మనస్సులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ వ్యర్థ సంకల్పాల భారాన్ని, ఈ పాస్ట్ బ్యాగేజ్ని అంతా కూడా ఆయనకు అప్పగించి నేను నిశ్చింతగా, ప్రశాంతంగా ఉంటాను. శాంతంగా ఉండటం, ఆనందంగా ఉండటం, ధైర్యంగా ఉండటం, విల్ పవర్తో ఉండటం నా స్వభావము, నా సంస్కారము. ఈ పాజిటివిటీ నాలో ఉంది. ఈ పాజిటివిటీకి ఊపిరి పోస్తే చాలు. కాబట్టి పరమాత్మకి, సుప్రీం పవర్కి ఆ పాస్ట్ బ్యాగేజ్ అంతా ఇచ్చి మనస్సుని ప్రశాంతంగా చేసుకుంటాను. దీనివలన నా నిద్ర కానీ నా జీవితం కానీ ప్రశాంతంగా ఉంటాయి. 8, ఎలాంటి డిఫికల్టీస్, ఎలాంటి వాటిని ఫేస్ చేయాల్సి వచ్చినా కూడా స్ట్రాంగ్ ఆ స్టేట్ ఆఫ్ మైండ్తో ధైర్యంగా ఎదుర్కొంటాను. నేను ప్రతిరోజు కూడా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకునేటువంటి ప్రయత్నమే చేస్తాను. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా గతం గురించి ఎక్కువ ఆలోచించకుండా ధైర్యంగా, ప్రశాంతంగా ఉంటాను.
తొమ్మిదవ సంకల్పము, నేను ఎప్పుడూ ఎనర్జెటిక్గా, డైనమిక్గా ఉంటాను. I am the incharge of my feelings, my emotions. అంటే నేను చేసేటువంటి ప్రతి ఆలోచన, ప్రతి ఫీలింగ్ అది నెగిటివ్గా ఉండాలా పాజిటివ్గా ఉండాలా అనేది నా చేతిలోనే ఉంది. పాజిటివ్ ఆలోచనలు చేస్తే నేను చాలా ప్రశాంతంగా, హాయిగా ఉంటాను. 10, I love myself. మనం ఇతరులని ఎంత ప్రేమిస్తామో ఇతరులని అంత ముందు పెడతాము. ఇతరులకి అంత ఆశీర్వాదాలని, అంత దీవెనలని, అంత ఉమంగ ఉత్సాహాన్ని, అంత ఫీడ్బ్యాక్ని ఇస్తాము. వాళ్ళు ఎప్పుడూ మంచిగా, హాయిగా ఉండాలని కోరుకుంటాము. అలాగే మన గురించి, మన స్థితి గురించి కూడా I love myself deeply. నన్ను నేను ప్రేమించుకుంటాను. అంటే మంచి ఆలోచనలే చేస్తాను, నా కెరియర్కి ఇంపార్టెన్స్ ఇస్తాను, హార్డ్ వర్క్ చేస్తాను, సక్సెస్ఫుల్గా, శ్రేష్టంగా, మంచిగా తయారు చేసుకుంటాను. తర్వాత 11, I believe in myself. నా టాలెంట్ని, నా శక్తి సామర్థ్యం మీద పూర్తి విశ్వాసాన్ని, పూర్తి శ్రద్ధని, పూర్తి అటెన్షన్ని పే చేస్తాను. వాటిని ఎంతగా మనం కార్యంలో వినియోగిస్తూ ఉంటే అంతగా మన టాలెంట్స్ అన్నీ కూడా వృద్ధి అవుతాయి. కాబట్టి భయము, ఆందోళన ఎప్పుడైతే ఉంటుందో మన టాలెంట్స్ని మనం ఉపయోగించలేం. కాబట్టి భయపడకుండా నాలో ఉన్నటువంటి టాలెంట్స్ని నేను కంప్లీట్గా ఉపయోగిస్తాను. 12, ఫెయిల్యూర్ అనేది ఫీడ్బ్యాక్. ఫెయిల్యూర్ అనేది స్టెప్పింగ్ స్టోన్ టు సక్సెస్. అలాగే సక్సెస్ అనేది జర్నీ, ఒక డెస్టినేషన్ కాదు. కాబట్టి ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ డిస్టర్బ్ అవ్వకుండా, డిమోటివేట్ అవ్వకుండా ధైర్యంగా ఉంటాను. మనం ఎలాంటి ఆలోచనలు చేస్తామో అలాంటి జీవితమే తయారవుతుంది. మనం శ్రేష్ఠ ఆలోచనలని, ఉత్తమమైన ఆలోచనలని, పవర్ఫుల్ పాజిటివ్ ఆలోచనలు చేస్తే అలాంటి ఫీలింగ్స్, అలాంటి యాటిట్యూడ్, అలాంటి సంస్కారము, అలాంటి జీవితమే తయారవుతుంది. కాబట్టి as you think so shall you become. ఎలాంటి పరిస్థితి వచ్చినా డిస్టర్బ్ అవ్వకుండా, డిమోటివేట్ అవ్వకుండా ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలను. నా చుట్టూ పరమాత్మ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. అలాగే నా బంధువుల చుట్టూ, నా పరివారం చుట్టూ, ఈ దేశం చుట్టూ, మొత్తం యూనివర్స్ చుట్టూ కూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ రక్షణ వలయం ఉంది.
ఏమీ కాదు, ఎలాంటి పరిస్థితి వచ్చినా చింతించాల్సిన అవసరం లేదు. ఆనందంగా ఎలాంటి పరిస్థితి వచ్చినా పరమాత్మకి సరెండర్ చేస్తూ ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలిగితే అలాంటి జీవితం, అలాంటి సంస్కారమే తయారవుతుంది. కాబట్టి మనస్సుకి ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆలోచనలు చాలా అవసరం. నెగిటివ్తోనో డిస్టర్బెన్స్తోనో ఉండేటువంటి ఆలోచనలను చేయొద్దు. ఇది ఒక్క రోజులో వచ్చేటువంటిది కాదు. ఒక్క రోజులో మిరాకిల్స్ ఏమీ కూడా జరగవు. రేపటి రోజు పరివర్తన అవటం అనేది ఉండదు. ఎప్పుడు ఎలాంటి నెగిటివిటీ వచ్చినా కానీ ఇలాంటి పాజిటివ్ సంకల్పాలు చేయాలంటే మనస్సులో ఆ పాజిటివ్ సంకల్పాల యొక్క స్టాక్ అవసరం. రేపటి రోజు ఎలాంటి పరిస్థితి ఉంటుందో అని మనం మనీని స్టాక్ చేసుకుంటాము, ఎన్నో వస్తువులని స్టాక్ చేస్తాం కదా. అలాగే పాజిటివ్ సంకల్పాల యొక్క స్టాక్, శ్రేష్ఠ సంకల్పాల యొక్క జమ చాలా అవసరము. ఒక్కొక్క సంకల్పము ఎనర్జీ, శక్తి. అది పాజిటివ్ సంకల్పం అయితే మిరాకిల్ క్రియేట్ చేస్తుంది. నెగిటివ్ సంకల్పం అయితే మిరాకిల్స్ క్రియేట్ చేయకుండా డిస్టర్బ్ అవుతూ అది నా ఆరోగ్యం మీద కూడా ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ శక్తిశాలి సంకల్పాలని ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు మార్నింగ్ టైంలో ఒక 5 మినిట్స్, రాత్రి నిద్రించే ముందు ఒక 5 మినిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఎలాంటి పరిస్థితి వచ్చినా ధైర్యంగా డిమోటివేట్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండగలం. ఓం శాంతి.